అయిపోయింది.
ఏదో పొగొచ్చింది అంతే.
ఇది అరకు అరకు వరకు దగ్గరకు అనుకున్నాం, కాకపోతే ఇక్కడ దగ్గు ఒకటే మిగిలింది, అరకలేదు.
కాదు దగ్గరకు.
అరకులో ఇది మా మూడో రోజు. మంచిగా చిల్ అవుతున్న మూమెంట్స్ అవి. అన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నాం, కానీ వ్యూ పాయింట్ వచ్చే డేట్ మాత్రం ప్రాపర్గా ప్లాన్ చేసుకోలేకపోయాం. ఇంక మ్యాటర్ విషయానికి వస్తే మా జర్నీని ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో ఎలా ఉందో అంత డీప్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసండి. ఇంక మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడేమో మేము ఎంజాయ్ చేసిందేమో టెన్ పర్సెంట్ ఉంటే కష్టాలు పడింది మాత్రం నైంటీ పర్సెంట్ ఉంది. Araku velley ముందు మేము అన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నాం, కానీ వ్యూ పాయింట్ వస్తుందా రాదా మేము వెళ్ళే రోజు అని మాత్రం గెస్ చేయలేకపోయాం. బట్ నేను వెళ్ళిన తర్వాత నాకు తెలిసిన మ్యాటర్ ఏంటంటే వ్యూ పాయింట్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు రాదు. ఈ ఒక్క చిన్న లాజిక్ తెలియక చాలా మంది అరకు అయితే స్టార్ట్ అయిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యూ పాయింట్ లేదని ఒక డిసప్పాయింట్. ఆ డిసప్పాయింట్ మీరు కూడా పడకూడదంటే వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ త్రీ అవుతుంది, అందుకే ఇంత నిశ్శబ్దంగా ఉంది. మేము కరెక్ట్గా ఫోర్కి వ్యూ పాయింట్కి అయితే స్టార్ట్ అవుదామని అనుకున్నాం. బట్ ఎవరు క్యాంపింగ్ టెంట్స్లో ఉన్న వాళ్ళు ఎవరు బయటికి రావట్లేదు. వాళ్ళందరూ ఫుల్ స్లీప్లో ఉన్నారా లేకపోతే ఇంకా వ్యూ పాయింట్ రాదు అండ్ లైటింగ్ రాదు వెళ్ళినా వేస్ట్ అనుకుంటున్నారా అని మేము కూడా డౌట్తో వచ్చేసి ఫైవ్ వరకు ఇక్కడే ఉండిపోయాం. మీ గ్యాంగ్లో కూడా ఇలాంటి మెంటలోడు ఒకడు ఉండే ఉంటాడు. ఇంత టైం అయినా సరే ఫోన్ ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ఇంక ఫ్రెష్ అయిపోయి కొండపైకి వెళ్ళడం అయితే స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ కొండంతా పైనే ఉన్నాము. ఇంకొక త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలి మేము ఉండే క్యాంపింగ్ టెంట్స్ నుంచి. అండ్ ఇదంతా డస్ట్ అనుకుంటారో, ఫాగు మంచుతో మొత్తం ఫుల్ హెవీగా రోడ్స్ అయితే క్లోజ్ అయిపోయి స్పీడ్ వెళ్దామంటే భయం వేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీరు బైక్స్ మీద కాకుండా ట్రైన్స్ మీద వస్తే ఇలా మీ క్యాంపింగ్ టెంట్స్ నుంచి one and half kilometre trekking చేయాల్సి అయితే వస్తుంది. మీరు తీసుకున్న క్యాంపింగ్ టెంట్స్ నుంచి బేస్ అయి ఉంటుంది. మీరు ఎంత లాంగ్ లో తీసుకుంటే అంత లాంగ్ నడవాలి. ఇంకొకటి ఏంటంటే వ్యూ పాయింట్ వన్ కిలోమీటర్ నియర్లో కూడా క్యాంపింగ్ టెంట్స్ అండ్ రిసార్ట్స్ కూడా ఉంటాయి. ఇవే అవి ఒకసారి చూసుకోండి. ఇక్కడ నుంచి ఇంకా ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే వ్యూ పాయింట్కి. అండ్ మనకి వ్యూ పాయింట్ చివరి వరకు బైక్స్ అయితే ఎలా ఉంటుంది, బైక్స్ అయితే వేసుకుని వెళ్ళిపోవచ్చు. ఎంట్రీ టికెట్ అంటూ ఏమీ ఉండదు. మేము వెళ్ళినప్పుడు ఎంట్రీ టికెట్ ఏమీ లేదు. నాకు తెలిసి ఫోర్ వీలర్స్కి అయితే ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది అనుకుంటున్నా. మామ మేము దేనికైతే భయపడ్డామో ఈ చీకట్లో అప్పటికి మేము ట్వంటీ టు థర్టీ స్పీడ్లో అయితే వెళ్తున్నాం. దేనికైతే భయపడ్డామో అదే జరిగింది.
గుంటలేడేసాం బ్యాండ్ బండి.
అది మామ సరిగ్గా రోడ్స్ చూసుకోకపోతే ఇట్లానే అవుతుంది. బైక్కి ఏమవ్వలేదు అని మాకు ఏమవ్వలేదు, జస్ట్ అదొక చిన్న గుంత అంతే. మేము ఇప్పుడు ఆల్మోస్ట్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇంక పైన ఇక్కడ పక్కనే పార్కింగ్, పార్కింగ్ చేసి కొంచెం దూరం వెళ్తే సరిపోద్ది వ్యూ పాయింట్ దగ్గరికి.
అది కొనరా రే, సన్ రైజ్ అవుతుంది.
మనం అది చేసుకోపాటు లోకేష్ గారికి.
తాగిపోయి.
పైకి రాగానే టీ తాగి కొంచెం దూరం నడవాలి, అదైతే నడుస్తున్నాం ఇప్పుడు. ఫైనల్గా వ్యూ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాం. అండ్ ఇక్కడ లైటింగ్ కూడా స్టార్ట్ అయింది. బట్ సన్ రైజ్ రావడానికి మాత్రం చాలా అయితే చాలా టైం పట్టింది. బ్యాడ్ లక్ అంటే ఇదే, వ్యూ పాయింట్ రాలేదు. ఆ వ్యూ పాయింట్ ఎందుకు రాలేదో నేను చెప్తాను. అంటే వ్యూ పాయింట్ రాలేదంటే వస్తుంది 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 అంతే. బట్ ఎంతసేపు చూసినా సరే రావట్లా. బట్ ఎంత దూరం వచ్చినందుకు కొంచెమన్నా చిల్ అవ్వాలి కదా. సో ఇప్పుడు చిల్ అవుదామని అనుకుంటున్నాం, బట్ అవ్వలేకపోతున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలా చలిగా ఉంది. ఏం చేద్దామన్నా సరే వణుకు మాత్రం మామూలుగా రావట్లా. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుంది సన్ కి ఫేస్ టు ఫేస్ చూసుకోవడానికి. దీని బ్యాక్ సైడ్ ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి. ఇదేమో అటు సైడ్ కి కొండకి బ్యాక్ సైడ్. ఎన్నో ఎక్స్పెక్ట్ చేసుకుంటా వచ్చాం మామ, బట్ ఇక్కడ అంతా డిసప్పాయింటే. ఎటు చూసినా సరే నార్మల్ బూడిదే ఉంది, అంటే ఫాగ్. దీనికోసం ఇంత దూరం రావడం ఎందుకు, మన ఇంటికాడే ఉంటుందిగా, మనం ఉండే లొకేషన్ లోనే ఇలా బూడిద ఉంటుందిగా.
అరకు అన్నారు, అంత బాగానే ఉంది ఇక్కడ. కానీ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేసినంత మేఘాలు, అరకు దగ్గరకు తప్ప ఏమీ లేదు ఇక్కడ.
అరకు అరకు దగ్గరకు
ఏది కొండలో ఇక్కడ ఉండే పొగ మంచు ఫాగు తప్ప ఇక్కడ ఇంకేమీ లేదు. ఎందుకు మేము వచ్చింది దేనికి? మేఘాలు ఏవో ఉంటాయి అన్నారు, అది ఇది అయ్యా బాయ్ ఎన్నెన్నో ఎన్నెన్నో ఎక్స్పెక్ట్ చేసామయ్యా.
అది మామ ఇక్కడ ఫొటోస్కి అండ్ వీడియోస్కి పర్ఫెక్ట్. ఎందుకంటే ఎక్కడ డిసప్పాయింట్ అయ్యాం, ఓకే వ్యూ పాయింట్ రాలేదని, బట్ ఇక్కడ ఫొటోస్ మాత్రం ఎక్సలెంట్ వచ్చాయి.
ఐ సినిమాలో ఉంటారు కదా హీరోయిన్ పుల్ల
హాయ్ ఫ్రెండ్స్, సూర్యుడు is coming.
అది మామ ఇప్పుడు టైం చూస్తేనేమో ఎయిట్ థర్టీ అవుతుంది, ఇప్పుడు సన్ రైజ్ అవుతుంది. ఇంకా సైలెంట్గా ఇక్కడ వ్యూ పాయింట్ అంతా ఎంజాయ్ చేసి, I mean ఇక్కడ ఫొటోస్ అన్ని దిగి అక్కడ ఏదో ఈవెంట్స్ జరుగుతుంటే అక్కడికైతే వెళ్ళాం. అంటే అరకులో ఇక్కడ సెలబ్రేషన్స్ ఉంటాయి.
వ్యూ పాయింట్ లేదు ఇక్కడ.
అయిపోయింది అయిపోయింది.
తుప్పల్లో ఏమీ లేదు.
ఏదో పొగ వచ్చింది అంతే.
తుప్పల తుప్పల్లో పడదాం అనుకున్నాం.
సూర్యుడు కాదు దగ్గరకు.
అరకు వరకు దగ్గరకు అనుకున్నాం, కాకపోతే ఇక్కడ దగ్గు ఒకటే మిగిలింది, అరకలేదు.
అది మా ఫ్రెండ్స్ అందరికి దగ్గరకులా ఉందంట ఇది.
అరకు కాదు ఇది, దగ్గరకు.
అది దగ్గరకు.
మామ ఇప్పుడు మెయిన్ పాయింట్ మాట్లాడుకుందాం. ఈ రోజు వ్యూ పాయింట్ ఎందుకు రాలేదు అండ్ రేపు వస్తుందా వస్తుందా రాదా, అసలు ఎప్పుడు వస్తుంది ఎప్పుడెప్పుడు రాదు. మామ ఒక్కసారి మైండ్ పెట్టి ఆలోచిస్తే క్లైమేట్ టెంపరేచర్ బట్టే బేస్ అయి ఉంటుంది వ్యూ పాయింట్ వస్తుందా రాదా అన్నది. మనకి యావరేజ్ గా థర్టీ టు ఫార్టీ ఈ డిగ్రీస్ లో అయితే టెంపరేచర్ అయితే ఉంటుంది. సో మనకి అరకులో కానీ వనజంగిలో కానీ సింగిల్ డిజిట్ లో టెంపరేచర్ ఉంటేనే వ్యూ పాయింట్ అయితే వస్తుంది. బ్యాడ్ లక్ ఏంటంటే మేము అన్ని ప్రాపర్ గానే ప్లాన్ చేసుకున్నాం, బట్ టెంపరేచర్ ఎలా ఉన్నదని మాత్రం ప్లాన్ చేసుకోలేకపోయాం. మేము వెళ్ళినప్పుడు థర్టీన్ టు ఫోర్టీన్ పర్సెంటేజ్ లో ఉంది. సో వ్యూ పాయింట్ రాలా. మామ మీరు వెళ్ళినప్పుడు వీళ్ళతో డాన్స్ వేయాలని ప్లాన్ చేసుకోకండి, అమౌంట్ పే చేయాలి. మామ అరకు వెళ్ళినప్పుడు మన బాయ్స్ సిగ్నేచర్ మాత్రం టెంపరేచర్ సింగిల్ డిజిట్ లో మాత్రమే ఉండాలి. మామ మీ అరకు ప్లాన్ ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుంది, నాకు తెలుసు మామ మీ గ్యాంగ్ కోసం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరితో వెళ్ళాలనుకుంటున్నావో వాళ్ళందరికీ షేర్ చేసే. ఇంక ఇక్కడ చూడాల్సిన వ్యూ పాయింట్స్, ఎంజాయ్ చేయాల్సిన మూమెంట్స్ అన్ని చేసేసి రిటర్న్ ఇంటికి వెళ్దామని ప్లాన్ చేస్తున్నాం. మామ ఇక్కడతో వీడియో ఎండ్ అయిపోయింది అండ్ మా అరకు జర్నీ కూడా ఎండ్ అయిపోయింది అని మాత్రం అనుకోకు. మెయిన్ స్టోరీ ఇప్పుడే స్టార్ట్ అయింది.